ఎక్కువసేపు డ్రైవింగ్ చేయడం వల్ల కానీ లేదా ఎక్కువసేపు కుర్చీలో కూర్చొని వర్క్ చేయడం వల్ల కానీ వచ్చే spinal pain నుంచి Relief కోసం 3 సింపుల్ ఆసనాలని చూద్దాం. లెఫ్ట్ హ్యాండ్ని నడుం భాగం పైన ఉంచి రైట్ హ్యాండ్తో తల భాగాన్ని రైట్ సైడ్కి బెండ్ చేయాలి. అలాగే రైట్ హ్యాండ్ని నడుం భాగం పైన ఉంచి లెఫ్ట్ హ్యాండ్తో తల భాగాన్ని లెఫ్ట్ సైడ్ బెండ్ చేస్తూ ఉండాలి. ఈ ఆసనాలు 6 నుంచి 12 సార్లు రిపీట్ చేసుకోవచ్చు. రెండవ ఆసనంగా తాడాసనాన్ని నడుం భాగం వరకు రైట్ సైడ్కి అలాగే లెఫ్ట్ సైడ్కి బెండ్ చేస్తూ ఉండాలి. ఇది కూడా 6 నుంచి 12 సార్లు ఈ ఆసనాన్ని రిపీట్ చేసుకోవచ్చు. చివరి ఆసనంగా తాడాసనంలోనే బాడీని సైడ్ టు సైడ్ బ్యాక్కి ట్విస్ట్ చేయాలి.